Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 978 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి ఉద్ధవ్ ఆలీ వాళ్ళకి విషయాన్ని వివరించి మాన్సింగ్కి మీరు మరలా సహాయం చేయాల్సిన సమయం ఆసన్నమైంది కాబట్టి మీరు అతన్ని తీసుకొని బాయిజమ్మ గోడం దగ్గరికి చేరుకోండి. ఎవరికి ఎటువంటి అనుమానం రాకుండా ఈ పని చేయాలి, నేను అక్కడ వేచి ఉంటాను అనగా అలాగే సాయి అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో మరోవైపు మాన్సింగ్ పరిగెడుతూ పరిగెడుతూ గ్రామం మధ్యలోనికి వచ్చిన తర్వాత, అయ్యో భగవంతుడా, నేను ఆందోళనలో ఆ పొగలో చూసుకోకుండా పెట్టకుండా మరలా గ్రామంలోనికే ప్రవేశించానా, ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి అని అటు ఇటు చూస్తూ ఉండేసరికి వెనక వైపు నుంచి పోలీసులు అతన్ని తరుముతున్నారనే విషయం అర్థమవుతుంది. వెంటనే వాళ్ళు అటు ఇటు చిందరవందరగా పరిగెత్తడం మొదలు పెడతారు. ఇంతలో మాన్సింగ్ తప్పించుకోవడానికి ఎంత దూరం పరిగెత్తినప్పటికీ అతనికి ఎటు వెళ్ళాలి ఏమిటి అనేది అర్థం కాదు. అలా గ్రామంలో అతను వెంట వెంటనే పరిగెడుతూనే ఉంటాడు. అటు ఇటు పరిగెత్తుతూ ఉండేసరికి మహిళలంతా ఇతను అసలు ఎవరు అని చెప్పి అలా మాట్లాడుకునే ప్రయత్నంలో ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు బాయిజామ్మ దగ్గరికి చేరుకొని సంభాషణ మొత్తం సాయి వివరిస్తారు. వెంటనే బాయిజమ్మ, సాయి ఇప్పుడు సాయంత్రం అయిపోయింది, మరి కొంత సమయానికి గ్రామంలోని ప్రజలంతా ఇళ్ళ నుంచి బయటికి వస్తారు రావణ దహనం కోసం. ఇప్పుడు మాన్సింగ్ని మనం ఊరు బయటకి మరలా పంపించాలి అంటే చాలా కష్టమవుతుంది. అది ఇప్పుడు మన చేతుల్లో లేని పని, ఏం చేయాలో కూడా అర్థం కాకుండా ఉంది అనగా వెంటనే సాయి అలా నవ్వుతూ శూన్యంలోనికి చూస్తూ ఉంటారు. మరోవైపు మాన్సింగ్ పరిగెడుతూ పరిగెడుతూ ఉండగానే ఒక ఇంటిలోనికి ఆలీ ఉద్ధవ్ వీళ్ళంతా లోపలికి లాగేస్తారు. ఇంతలో పోలీసులు కొంత దూరం పరిగెట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇతను కనిపించకపోవడంతో వాళ్ళు చాలా దూరం వెతికి వెతికి అతను ఎటో వెళ్ళిపోయారని చెప్పి వెనక్కి వెళ్ళిపోతారు. ఇంతలో అలా మాన్సింగ్, చాలా చాలా ధన్యవాదాలు, మీరు మరలా నా జీవితాన్ని కాపాడారు, ఇక నేను బయలుదేరుతాను అనగా వెంటనే వాళ్ళు ఎక్కడికి అని అడుగుతారు. ఇంతలో మాన్సింగ్, సాయి నాకు అన్ని విధాలుగా సహాయం చేసి నన్ను షిరిడి గ్రామ శివారుల దగ్గరికి చేర్చారు, కానీ నేను ఆలోచన లేకుండా మీరు నాకు ఇంత సహాయం చేశారు అనే ఆలోచనని జాగ్రత్తగా పరిగణలోకి తీసుకొని గ్రామం బయటికి వెళ్ళాల్సింది పోయి నేను పొరపాటున మరలా గ్రామంలోనికి చొరబడాల్సిన పరిస్థితి నెలకొనింది. ఇప్పుడు గనక మీరు నాతో పాటు ఉండడం మీరంతా చూశారు అంటే ఖచ్చితంగా మీకు లేనిపోని ఇబ్బందులు వస్తాయి. దయచేసి మీరు నన్ను వదిలిపెట్టండి, నేను వెళ్ళిపోతాను అనగా వెంటనే వాళ్ళు, చూడు, నీవు ఇక్కడి నుంచి వెళ్ళడం అంత శ్రేయస్కరం కాదు. దాదాపు ఇక్కడ అందరూ నిన్ను చూసేసి ఉంటారు. ఇప్పుడు రావణ దహన సమయం కావస్తుంది. గ్రామంలోని ప్రజలంతా ఇళ్ళ నుంచి బయటికి వస్తారు. ఇప్పుడు గనక నీవు బయట తిరిగావు అంటే ఖచ్చితంగా పోలీస్ అధికారులకి నీవు చిక్కుకోవాల్సి వస్తుంది. ఇన్ని రోజులు పడిన మన కష్టమంతా ఊరికే పోతుంది. కాబట్టి సాయియే స్వయంగా మమ్మల్ని నిన్ను రక్షించి తీసుకురమ్మని చెప్పి కాపాడమని మమ్మల్ని పంపారు. పోలీస్ అధికారులు నిన్ను పట్టుకోకుండా ఉండాలి అంటే సాయి చెప్పిన విధంగా నీవు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. దయచేసి నీవు ఇప్పుడు మేము చెప్పినట్టుగా విను, సాయి దగ్గరికి వెళ్దాం పదా అనగా వెంటనే మాన్సింగ్, ఇన్ని రోజులుగా మీరు నన్ను కాపాడడం కోసం నానా ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ కూడాను ఎటువంటి ఉపయోగం లేకుండా నేను నిరుపయోగంగా మరలా వెనక్కి తిరిగి వచ్చి మిమ్మల్ని ఇబ్బందుల్లో పడేస్తున్నాను అనగా వెంటనే వారు, చూడండి, సాయి చెప్పారు మరలా బాయిజమ్మ ఇంటి వద్దకి నిన్ను జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్పి అనగా వెంటనే అతను, లేదు, నేను ఎట్టి పరిస్థితుల్లోని ఇప్పుడు మరలా మీతో పాటు వచ్చి మిమ్మల్ని ఇబ్బందుల్లో పడివేయలేను. నేను ఇక్కడే ఉన్నానని వారికి తెలుసు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మీ అందరినీ బాధిస్తారు. ఇప్పుడు బాయిజమ్మ నాకు ఆశ్రయం ఇచ్చిందనే విషయం తెలిస్తే వారి కుటుంబానికి మీకు లేనిపోని ఇబ్బందులు అనేవి వచ్చి పడతాయి. నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పని చేయలేను. మీ అందరి ప్రాణాలు సురక్షితంగా ఉండాలి అంటే నా ప్రాణమన్నా పోవాలి, లేదంటే నేను వారికన్నా చిక్కుకోవాలి, ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలి. నేను మాత్రం రాను. ఏది ఏమైనా కూడా పోలీస్ అధికారులు నన్ను పట్టుకున్నా వారికి నేను దొరికిపోవడానికి సిద్ధంగానే ఉన్నాను. మీరు మాత్రం నాతో పాటు రావద్దు అని చెప్పి కళాఖండిగా చెప్తారు. వెంటనే వాళ్ళు, ఎందుకు ఇంత మొండిగా ప్రవర్తిస్తున్నావు? సాయి చెప్పారు కదా, దయచేసి నీవు సాయి మాటలకి కట్టుబడి ఉంటే అంతా మేలు జరుగుతుంది కదా అని చెప్పి అలా నచ్చచెప్పే ప్రయత్నం చేస్తారు. వెంటనే అతను, చూడు, ఎన్నిసార్లని మీరు మాకు సహాయం చేస్తారు అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు సాయి, బాయిజామ్మ రామచంద్ర ప్రభువు సరైన సమయానికి సరియైన విధంగా అందరికీ సహాయం చేస్తారు. కాబట్టి ఆ సమయం వరకు మనం వేచి చూడక తప్పదు అని అలా బాయిజామ్మకి ధైర్యాన్ని ఇచ్చి, మీరు నాకు ఒక సహాయం చేయండి అని కేవలం ఆమెకు మాత్రమే వినిపించే విధంగా సాయి చెబుతారు. మరోవైపు మాన్సింగ్ బయటికి వెళ్తానంటే ఇంతలో ఉద్ధవ్ వాళ్ళు వాదించి అతన్ని వెళ్ళనీయకుండా చేసి, దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించండి వెళ్ళే ముందు అనగా వెంటనే అతను అలా సాయికి నమస్కరించుకుంటూ, సాయి, నేను ఈసారి మీ మాటలు పెడచెవిన పెడుతున్నందుకు నన్ను క్షమించండి అని అలా అనుకుంటూ ఉండేసరికి అతనికి ఒక్కసారిగా ఇంతకుముందు సాయి తనకి సహాయం చేసిన సంఘటనలు, తనని కాపాడిన సంఘటన, మొదటిసారి ఆంజనేయ స్వామి గుడిలో అతన్ని సాయి అలా బయటకు తీసి అతనికి ఊది పూసి రక్షించిన సంఘటన, ఆ తర్వాత ఎప్పుడైనా నువ్వు నిర్ణయం తీసుకునే ముందు ఇదిగో ఈ జపమాలతో జపం చేయి, అలాగే దీన్ని చేతిలో ఉంచుకొని నిర్ణయం తీసుకో అని చెప్పిన ఈ సంఘటనలన్నీ అతనికి కళ్ళ ముందు మెదలడంతో వెంటనే అతను మనసులో ఇప్పుడు సాయి చెప్పారు అంటే దానికి ఒక పరమార్థం ఉంటుంది, సాయి నిర్ణయం నా కోసమే అయి ఉంటుంది, సాయిని నేను అనుసరిస్తే నాకు అంతా మేలు జరుగుతుంది, ఇప్పుడు కాదంటే వీళ్ళ అందరూ కూడా చిక్కుల్లో పడతారు అని ఇలా సాయి తనని కాపాడిన ప్రతి సంఘటన అతనికి కళ్ళ ముందు మెదలడంతో వెంటనే నేను సాయి దగ్గరికి వస్తాను, సాయి ఇప్పటికే నాకు చాలాసార్లు సహాయం చేశారు, ఈసారి సాయి మాటని నేను కాదని మరో తప్పు చేయలేను, పదండి వెళ్దాం, సాయి దగ్గరికి వెళ్తే సాయి అంతా మేలు చేస్తారనే నమ్మకం నాకు కూడా ఉంది అని సాయి దగ్గరికి అతను రావడానికి సిద్ధపడతాడు. మరోవైపు కేశవ్ హనుమంతుని వేషధారణలో సిద్ధమవుతూ ఉండగా ఇంతలో ప్రహ్లాద్, నాన్నగారు మీరు ఇప్పటికే చాలా సమయం వృధా చేశారు, నా కోసం స్నేహితులంతా ఎదురు చూస్తూ ఉంటారు, నేను వెళ్ళి వాళ్ళని కలవాలి కదా అనగా వెంటనే కేశవ్, నీవు వెళ్ళు, నాకు మరికొంత సమయం పడుతుంది, నేను తయారైన తర్వాత తాత్యా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి సాయిని కూడా కలవాలి అనగా సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో కులకర్ణి సర్కార్ అలా నడుచుకుంటూ కిందకు వచ్చి హరి ఓం హరి ఓం, కేశవ్ ఏమైంది నీకు అసలు? అసలు నీవు చిన్నవాడు అనుకున్నావా పెద్దవాడు అనుకుంటున్నావా? ప్రహ్లాద్ అంటే చిన్న పిల్లవాడు కాబట్టి వాడు వేషాలు వేయాలి, అలాగే నాటకాలు వేయాలి అని చిన్నపిల్లల్లాగా ఈ వేషధారణలో నిమగ్నమవుతాడు. నీకేమైంది అసలు? నీవు ఈ హనుమంతుడి వేషం వేయడం ఏమిటి అనగా వెంటనే కేశవ్, సాయి నాకు ఏం చేయమని ఆదేశించారో నేను అదే చేస్తున్నాను నాన్నగారు. నేను ఇప్పుడు హనుమంతుని వేషం వేయాలని అభిప్రాయపడ్డాను, వేశాను అంతే అనగా వెంటనే కులకర్ణి సర్కార్, విపరీత బుద్ధులే వినాశాలకి దారి తీస్తాయి, అయినా నీవు ఆ బైరాగి ఏది చెప్తే అది వింటావు. నేను నిన్ను గొప్ప లాయర్గా చూడాలి అనుకున్నాను, నీవేమో ఇలా నాటకాలు వేసుకుంటూ ఇలా తిరుగుతున్నావు, ఆ బైరాగి ఏది చెప్తే అది పాటిస్తున్నావు, నీకు ఏమైందో ఏంటో నాకు అర్థం కావడం లేదు అనగా వెంటనే కేశవ్, చూడండి నాన్నగారు, నేను సాయిని కలిసిన తర్వాత ఇంకా మంచి వ్యక్తిగా మారిపోయానని అభిప్రాయపడుతూ ఉంటాను. ఎందుకంటే మీరు కోరుకున్నట్టుగా నేను లాయర్ అయ్యి అందరికీ సహాయం చేయాలని మీరు అభిప్రాయపడి ఉండొచ్చు. నేను ఇప్పుడు అలా కాకపోయినా కూడా నేను అందరికీ అన్ని విధాలుగా అందుబాటులో ఉంటున్నాను.
నేను చేతనైన విధంగా అందరికీ సహాయం చేస్తున్నానని నా యొక్క అభిప్రాయం. సరే, నాకు ఇక సమయం అయిపోయింది అని చెప్పి అతను తయారయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, వీడిని మార్చడం నా వల్ల కావడం లేదు అని అలా మనసులో అనుకుంటాడు. మరోవైపు సాయి తన యొక్క పథకాన్ని బాయిజమ్మకి అలాగే ఉద్ధవ్ ఆలివారికి వివరించగా వెంటనే బాయిజమ్మ, సాయి ఈ మార్గం తప్ప ఇంకొక మార్గం లేదా? ప్రస్తుతం మీరు ఇప్పుడు మాన్సింగ్ని తప్పించడానికి ఇప్పటికే అతను 2-3 సార్లు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొనింది. మరలా మనం ఇటువంటి ప్రయత్నం చేశాము అంటే ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగితేను అనగా వెంటనే సాయి, చూడండి మనం ప్రయత్నం చేయడం మాత్రమే బాయిజమ్మ, ఆ తర్వాత ఇక ఆ భగవంతుని నిర్ణయం మీదనే ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం మనం అన్ని విధాలుగా ఏదైతే తప్పించే ప్రయత్నం చేస్తున్నామో దాన్ని మరోసారి కొనసాగించడమే. ఇక ఆ తలరాతని బట్టి, ఇక భగవంతుని ఆశీస్సుల్ని బట్టి వారి యొక్క జీవితం అనేది ఆధారపడి ఉంటుంది అనగా వెంటనే పాటిల్ గారు, చూడండి ఆలీ ఉద్ధవ్ మీరు కూడా ఈసారి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మీరు అతన్ని తీసుకొని వెళ్ళబోతున్నారు కాబట్టి మీ జీవితాలు కూడా క్లిష్ట పరిస్థితుల్లో పడబోతున్నాయి. మీరు ఎంత జాగ్రత్తలు తీసుకుంటే అంత మంచిది అనగా వెంటనే ఉద్ధవ్, చూడండి మేము జాగ్రత్తలు తీసుకోవాలి అని నిర్ణయం తీసుకున్నాము. అలాగే మా జీవితాలు క్లిష్టమైన పరిస్థితుల్లో పడినప్పటికీ మేము ప్రాణాలు విడవడానికి కూడా సిద్ధపడే ఈ యొక్క నిర్ణయాలన్నింటినీ మేము ఆహ్వానిస్తున్నాము. ఏది ఏమైనా కూడా ఇక మేము వెనకడుగు వేసే ప్రయత్నమే లేదు. ఇక బిల్లీ గారు ఏం నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడాను ఈ రోజున మేము అతన్ని తప్పించే తీరాలని, ఇక దేశం కోసం పోరాటం చేయడానికి మేము మా చేతనైన సహాయాన్ని అందించాలని మేము ఇక ఈ ఉద్యమంలో ఒక పోరాటకారులుగా మేము ముందుకు కొనసాగాలని అభిప్రాయపడుతున్నాము. కాబట్టి మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు అని అంటారు. వెంటనే అలా సాయి, చూడండి నేను చెప్పిన విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. గ్రామంలోని ప్రజలంతా మరికొంత సమయానికి ఈ యొక్క రావణ దహనానికి అక్కడికి చేరుకుంటూ ఉంటారు. వచ్చే సమయంలో అక్కడికి ఎవరెవరు వస్తున్నారు ఏమిటి అనేది అక్కడ ఉన్న పోలీస్ అధికారులు చూసే ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. అంటే అప్పుడు మనము మాన్సింగ్ని చాలా జాగ్రత్తగా ఎవరు చూడని విధంగా మనం అక్కడికి తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అనగా ఒకవేళ ఎవరైనా చూస్తే అప్పుడు పరిస్థితి ఏమిటి అని పాటిల్ గారు అడుగుతారు. ఇంతలో బాయ్ జమ్మ సాయి, ఇప్పుడు మాత్రం మనం వీలైనంత జాగ్రత్తలు తీసుకోవడం తప్ప చేయదగింది ఏమీ లేదు అనగా వెంటనే సాయి, కేవలం ఇది ఒక్కటే మార్గం ఉంది, ఇక ఆ పైవాడి దీవెనల అనుసారం అంతా మేలు జరుగుతుందనుకోవడమే, శ్రద్ధ సబూరి అని చెప్పి వెంటనే సాయి అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే పాటిల్ గారు, సాయి నాకు అనిపిస్తుంది ఇప్పటికే మాన్సింగ్ని కులకర్ణి సర్కార్ గారు చూశారు కాబట్టి ఒకవేళ అతన్ని గుర్తుపడితే అప్పుడు పరిస్థితి ఏమిటి అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి హనుమంతుని వేషధారలో ఉన్న కేశవ్ అలా అక్కడికి చేరుకొని సాయి అని పిలుస్తారు. వెంటనే సాయి తన యొక్క పథకాన్ని అక్కడ ఉన్న వారందరికీ అలా వివరిస్తారు. రాత్రి సమయానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తవుతాయి రావణ దహనానికి. ఇంతలో అక్కడికి గ్రామంలోని ప్రజలంతా కొద్ది కొద్దిగా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఆలే, ఉద్ధవ్, భీమా వాళ్ళు కూడా నడుచుకొని వస్తూ ఉండగా ఇంతలో బిల్లి గారు వాళ్ళని గుర్తుపట్టి, వీళ్ళ మీదే కదా మనం ఒక కన్ను నిఘా ఉంచాము కాబట్టి చాలా జాగ్రత్తగా వీళ్ళ ముగ్గురిని మనం ఈ రోజున పర్యవేక్షణలో పెట్టాలి, ఎందుకంటే మాన్సింగ్తో వీళ్ళకే సత్సంబంధాలు ఉన్నాయని నా అభిప్రాయం అని వారు మాట్లాడుకుంటూ ఉంటారు. కొంత సమయానికి కులకర్ణి సర్కార్ సంతాపంతతో పాటు అక్కడికి నడుచుకొని చేరుకొని అలా వారికి నమస్కరిస్తారు. వెంటనే వారు, చూడండి ఇక్కడ తగు జాగ్రత్తలు తీసుకోండి అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సంతాపంతా సర్కార్ ఇక్కడ కార్యక్రమం వేడుక చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సర్కార్ అలా నడుచుకొని వెళ్తూ ఉండగా ప్రజలంతా పక్కకి తొలుగుతూ ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్, చూసావా ఈ గ్రామంలోని ప్రజలకి నేనంటే ఎంత భయమో, వీళ్ళు నన్ను ఎలా ఆరాధిస్తూ ఉన్నారో, నేను వస్తుంటే వాళ్ళే అమాంతం పక్కకి వెళ్ళిపోతున్నారు, అది నేనంటే ఎప్పటికీ కూడా వీళ్ళకి ఎప్పటికీ నేనంటే ఇదే భయం కొనసాగాల్సి ఉంటుంది అని మాట్లాడుకుంటూ ముందుకు వెళ్ళేసరికి ఆలీ, భీమా, ఉద్ధవ్తో సాయి మాట్లాడుతూ కనిపిస్తారు. వెంటనే కులకర్ణి సర్కార్, ఈ బైరాగికి తప్ప ఈ గ్రామంలోని మిగతా వాళ్ళ అందరికీ నేనంటే భయమే, ఏదో ఒక రోజు ఈ బైరాగిని కూడా నా ముందు తలదించుకునేలాగా చేస్తాను, నేను ఖచ్చితంగా ఇతన్ని పట్టిస్తాను, మాన్సింగ్ని ఎలాగైనా పట్టుకున్న తర్వాత వీళ్ళని నేను నా అదుపులో పెట్టుకుంటాను, ఆ మాన్సింగ్ ఒక్కసారి ఎక్కడ ఉన్నాడు అలాగే ఏం చేస్తున్నాడు అనే విషయాలు తెలిసి వాళ్ళు పట్టుపట్టడం ఆలస్యం, ఆ తర్వాత పరిస్థితులన్నీ నా చేతి గుప్పెట్లో పెట్టుకుంటాను అని చెప్పి అలా కులకర్ణి సర్కార్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో సాయి ఆలీ భీమా వాళ్ళతో మాట్లాడి అక్కడి నుంచి వాళ్ళని పంపిస్తాడు. ఇంతలో కులకర్ణి సర్కార్, ఈ బైరాగి హస్తం లేకుండా ఈ గ్రామంలో ఏవీ జరగవనేది నాకు బాగా తెలుసు, ఖచ్చితంగా ఆ యొక్క మాన్సింగ్ ఇక్కడ ఎక్కడో ఉన్నాడు అంటే ఖచ్చితంగా కారణానికి మొదటి వ్యక్తి ఇతనే. హరి ఓం హరి ఓం అని అలా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.